హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి అవిసె గింజల గురించి తెలుసుకుందామండి. ఈ సీక్రెట్ గనక తెలిస్తే అసలు వదలరండి. నేను చెప్పిన మాట విని నెల రోజుల పాటు చక్కగా వాడండి అవిసె గింజలను. జుట్టు విపరీతంగా పెరుగుతుంది, వద్దన్నా జుట్టు వస్తూనే ఉంటుందండి. మనం జడ వేసుకోలేక అలసిపోవాలి, అలా జుట్టు బాగా పెరుగుతుంది ఈ అవిసె గింజలు వాడటం వలన. బరువు కూడా బాగా తగ్గుతారండి. చాలామందికి ఈ అవిసె గింజల గురించి అయితే తెలుసండి, బరువు తగ్గుతారని తెలుసు, జుట్టు బాగా పెరుగుతుంది అని తెలుసు. కానీ వాడటం ఎవరు అసలు వదిలేశారండి. కానీ ఈ అవిసె గింజల వల్ల చాలా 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 ఎన్నో లాభాలు ఉన్నాయండి. స్కిన్ మంచి కలర్ వస్తుందండి ఈ అవిసె గింజలు తీసుకోవటం వల్ల. గుండె సమస్యలు ఏమీ రావండి. బరువు అయితే బాగా తగ్గిపోతారండి. మీరు నెల రోజులకోసారి బరువు చూసుకుంటే అసలు మీకే తేడా బాగా తెలిసిపోతుందండి. బాగా మంచిగా పనిచేస్తాయండి అవిసె గింజలు అయితే. అవిసె గింజల రసం తాగవచ్చండి. ఎముకలకైతే చాలా చాలా బలం వస్తుందండి. ఎక్కువగా చాలామంది పాతకాలపు రోజుల్లో వాడేవారండి, ఇప్పుడైతే అస్సలు వాడట్లేదు. పాతకాలపు రోజుల్లో అయితే ఆవులకి గేదెలకి వేసేవారండి. పాలు కూడా బాగా బాగా రుచిగా అయితే ఉండేవి. మనకి ఎన్నో ఆరోగ్య సమస్యల నుండి దూరం చేస్తుందండి ఈ అవిసె గింజలు తీసుకోవటం వలన. నీళ్ళల్లో నానబెట్టుకొని తాగవచ్చు, అలాగే మనం మజ్జిగలో పౌడర్ చేసుకొని కలుపుకొని తాగవచ్చండి. కొంచెం దూరగా వేయించేసుకొని పౌడర్ చేసుకొని తాగవచ్చండి. చాలా చాలా ఎముకలకైతే బాగా బలం వస్తుందండి. వాతం నొప్పులు కూడా ఉండవండి. గుండె సమస్యలు అసలు మన దరిదాపుల్లోకి అయితే రావండి. చాలా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. స్కిన్ అయితే మంచి కలర్ వస్తుందండి. బ్యాక్ పెయిన్ కూడా తగ్గిపోతుంది. మనం ఇలానే అవిసె గింజలు పౌడర్ చేసుకొని అలాగే ఈ గింజల్ని తినలేము అని అనుకుంటే లడ్డూ రూపంలో బెల్లం వేసుకొని తేనె కలుపుకొని లడ్లు చుట్టుకొని తిన్నా చాలా చాలా ఆరోగ్య సమస్యలన్నీ పోతాయండి. కాఫీలా చేసుకొని తాగవచ్చు. అలాగే మనం అన్నం తిన్న తర్వాత తేన్పులు రాకపోయినా అరుగుదల కోసం ఇవి చక్కగా పౌడర్ చేసుకొని తాగవచ్చండి. అలాగే గింజలను కూడా తీసుకోవచ్చు. మోకాళ్ళ సమస్యలు అస్సలు ఉండవండి, తొందరగా అయితే తగ్గిపోతాయి. ఈ అవిసె గింజలు పాతకాలపు రోజుల్లో ఎక్కువగా వాడేవారండి. ఇప్పుడైతే ఈ గింజల్ని అసలు ఎవరూ అయితే వాడట్లేదు. చాలా చాలా లాభాలైతే ఉన్నాయండి. జుట్టు అసలు వద్దన్నా మనకి వస్తుందండి. జుట్టు అయితే సిల్కీ హెయిర్లా కూడా వస్తుంది. అసలు ఈ అవిసె గింజలను వాడటం వలన పేలు కూడా పడవండి, డాండ్రఫ్ ఉండదు. జుట్టు అయితే విపరీతంగా వద్దన్నా పెరిగిపోతుందండి. మనం జడ వేసుకోవటానికి విసిగిపోవాలి. చాలా చాలా జుట్టు అయితే వచ్చేస్తుందండి. నరాల బలహీనత ఉన్నవాళ్ళు తీసుకుంటే చాలా చాలా తగ్గుతాయండి. అలాగే మన ఫేస్ మీద మంగు మచ్చలున్నా, పింపుల్స్ ఉన్నా, పింపుల్స్ మచ్చలున్నా అవన్నీ తగ్గిపోతాయండి ఈ అవిసె గింజలను తీసుకోవటం వల్ల. అవిసె గింజల వల్ల చాలా చాలా అయితే లాభాలు అయితే ఉన్నాయండి. మీరు కూడా అవిసె గింజల్ని తెచ్చుకొని ట్రై చేయండి ఒక్కసారి. బరువు బాగా తగ్గాలి అనుకున్న వాళ్ళు వారంలో ఒక్కసారి ఈ మీరు అవిసె గింజలు తిన్న తర్వాత మీరు చూసుకుంటే మీకే తేడా తెలిసిపోతుందండి. వారానికి ఒకసారి ఎంత తగ్గాము అనేది మీకే తెలిసిపోతుంది. స్కిన్ అయితే మంచి కలర్ వచ్చేస్తుందండి. బ్లాక్గా ఉన్న వాళ్ళు కూడా ఇవి తీసుకోవటం వల్ల మంచి వైట్ కలర్ అయితే వచ్చేస్తారు. హెయిర్ ఫాల్ ఉండదండి. జుట్టు అయితే విపరీతంగా వద్దన్నా పెరిగిపోతూ ఉంటుంది. బరువు కూడా తగ్గిపోతారు. గుండె సమస్యలు ఉండవండి. ఆరోగ్యంగా ఉంటారండి. ఇవి అవిసె గింజలను తీసుకోవటం వల్ల మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూసిన తర్వాతే మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి.